తాజాంశాన్ని చూస్తున్నాం. జగన్ పర్యటనలో సింగయ్య మృతికి సంబంధించి మరో కీలక వీడియో వెలుగులోకి వచ్చింది. జగన్ వాహనం కింద సింగయ్య పడిన దృశ్యాలు వైరల్ అవుతున్నాయి. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి వీరాంజనేయులు అడిగి తెలుసుకుందాం. వీరాంజనేయులు, సింగయ్య మృతికి సంబంధించి తాజా సమాచారం ఏంటి?
షాహీన్, ఈ నెల పద్దెనిమిదవ తారీఖున వైఎస్ జగన్ పల్నాడు జిల్లా రెంటపాళ్ల పర్యటన సందర్భంగా గుంటూరులో సింగయ్య అనే వ్యక్తి రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. అయితే ఈ సింగయ్య మృతికి సంబంధించి కీలక వీడియో ఒకటి వెలుగులోకి వచ్చింది. ఈ వీడియోలో సింగయ్య జగన్ తో పాటున్న వైకాపా నాయకుడి వాహనం కాకుండా ఏకంగా జగన్ ప్రయాణిస్తున్న వాహనం కింద పడి మృతి చెందినట్టుగా కూడా ఆ వీడియోలో స్పష్టంగా దృశ్యాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు అటు పోలీసులు కా పోలీసులు ఆ కాను జగన్ కాన్వాయ్ కాకుండా తనతో పాటు వెనక ప్రయాణిస్తున్న వైకాపా నాయకుడు వాహనం కింద పడి సింగయ్య మృతి చెందిన విధంగా అన్న కోణంలో మాత్రమే దర్యాప్తు చేస్తున్నారు. అయితే వాళ్ళు నల్లపాడు పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్న సందర్భంగా కీలక వీడియోలు రెండు వెలుగులో చూసారు. రాత్రి ఒక వీడియో వెలుగులోకి వచ్చింది. అయితే ఆ వీడియోలో కేవలం ఒక వ్యక్తి జగన్ వాహనం కింద పడ్డట్టు మాత్రమే కొంతమేరకు కనిపిస్తూ ఉంది. అయితే ఈ రోజు మరొక వీడియో వెలుగులోకి వచ్చింది సోషల్ మీడియాలో. ఈ వీడియోలో అయితే స్పష్టంగా జగన్ వాహనం కింద సింగయ్య పడినట్టు పడిన దృశ్యాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎక్కడైతే ఏటుకూరు వద్ద జగన్ కాన్వాయ్ సర్వీస్ రోడ్లోకి వచ్చేటప్పుడు వైకాపా కార్యకర్తలు పెద్ద ఎత్తున హల్చల్ చేశారు, హడావుడి చేశారు. ఏకంగా జగన్ ప్రయాణిస్తున్న వాహనం ముందు భాగంలో ఎక్కి బీభత్సం సృష్టించారు. ఈ సమయంలోనే అక్కడ పెద్ద ఎత్తున కార్యకర్తలు శ్రేణులు చేరుకొని జగన్ వాహనం మీదకి ఎక్కి అదే వాహనం దగ్గర ఉండి ఎక్కువ మంది చేరి అక్కడ జగన్ కి అభివాదం తెలియజేసేందుకు కూడా పెద్ద ఎత్తున ప్రయత్నించారు. ఈ నేపథ్యంలోనే ఆ తోపులాట సందర్భంగానే జగన్ వాహనం కిందే ఈ సింగయ్య పడినట్టు స్పష్టంగా ఏదైతే ఈ రోజు వెలుగులోకి వచ్చిన వీడియో ఉందో ఆ వీడియోలో క్లియర్ చాలా స్పష్టంగా దృశ్యాలు అయితే కనిపిస్తున్నాయి. జగన్ అభివాదం తెలుపుకుంటూ ముందుకు వెళ్తున్న క్రమంలో ఆ ముందున్నటువంటి వాహనం ముందున్నటువంటి సింగయ్య కింద పడటం, ఆ వాహనం కూడా సింగయ్య మీదకి ఆ టైర్ ప్రధానంగా ఆ వాహనం టైరు కూడా సింగయ్య మీద దూసుకొని వెళ్ళటం, ఆ కొంత దూరం అలా ముందుకు లాక్కెళ్ళటం కూడా స్పష్టంగా వీడియోలో కనిపిస్తుంది. ఈ కోణంలో పోలీసులు అయితే పూర్తి స్థాయిలో విచారణ చేపట్టారు. అయితే ఇప్పుడు నిన్న వెలుగులోకి వచ్చిన వీడియో ద్వారానే వాళ్ళు కొంతమేరకు పోలీసులు ఈ వాహనం జగన్ ప్రయాణిస్తున్న వాహనమే అని, మృతి చెందిన వ్యక్తి సింగయ్య అని చెప్పి కూడా పోలీసులు నిర్ధారణకు వచ్చారు. అయితే ఈ రోజు వెలుగులోకి వచ్చిన వీడియో ద్వారా పూర్తి స్థాయిలో ఇంకా ఎలాంటి సందేహము లేకుండా, ఎలాంటి అనుమానాలకు తావు లేకుండా స్పష్టంగా సింగయ్య మృతికి జగన్ ప్రయాణిస్తున్న వాహనమే కారణమని కూడా పోలీసులు పూర్తి స్థాయిలో ఒక నిర్ధారణకు వచ్చారు. అయితే ఇప్పటికే దీనికి సంబంధించిన సమాచారం నల్లపాడు పోలీసులు అయితే ఉన్నత జిల్లా ఉన్న ఉన్నత పోలీసు అధికారులకు సమాచారం ఇవ్వడం జరిగింది. ఈ ఈ కోణంలో అంటే ఇప్పటి వరకు దర్యాప్తు జరిగిన కోణానికి ఇప్పుడు వెలుగులోకి వచ్చిన వీడియో పూర్తిగా అసలు అప్పుడు అది కాను వేరే ఇతర వాహనం కాదని ఏకంగా జగన్ వాహనం అని చెప్పి కూడా వాళ్ళు పోలీసుల దృష్టికి కూడా తీసుకెళ్ళడం, ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఇదంతా కూడా ఆ వీడియోలు చూసినట్టయితే స్పష్టంగా ఒక వ్యక్తి వాహనం కింద పడ్డప్పటికి కూడా అటు జగన్ కావచ్చు, వైకాపా శ్రేణులు, అదేవిధంగా ఎవరు అందరూ కూడా అసలు అవేమి పట్టించుకోకుండా ఒక ఒక రకమైన అంటే భయానక వాతావరణంతో అది ఏకాడికి అవి జై జై జగన్ అనే నినాదాలతో ఫ్లెక్సీలు పట్టుకొని అదేవిధంగా జెండాలు ఊపుతూ ఆ ధోరణిలో ఉన్నారంటే ఒక వ్యక్తి వాహనం కింద పడి ఆ వాహనం ముందుకెళ్లేందుకు కూడా ఇబ్బంది పడినప్పటికీ కూడా అసలు ఏం జరిగింది ఏంటనేది కూడా పట్టించుకోకుండా ఏకాడికి వాళ్ళ హడావుడి అరాచకం ఆ ఆ కోణంలో ఉన్నారు. జగన్ కూడా కనీసం వాహనం ఆగిపోయింది, వాహనం కింద ఎవరో పడ్డట్టున్నారన్న అన్న కనీస ఆలోచన లేకుండా అక్కడ వచ్చినటువంటి శ్రేణులకి అభివాదం తెలుపుకుంటూ వా ఆ దిశగానే ఆలోచిస్తూ ఉన్నారు. అప్పటికీ అక్కడ ఉన్న స్థానికులు ఆ ఒక వ్యక్తి వాహనం కింద పడ్డాడని చెప్పి పెద్ద ఎత్తున అరుస్తూ ఉన్నారు, వాళ్ళందరినీ వారిస్తూ ఉన్నారు. అక్కడ ఎవరైతే జగన్ వాహనం ఎక్కి హడావుడి చేస్తున్నారు కార్యకర్తలు వాళ్ళందరినీ కూడా దిగమని చెప్తూ ఉన్నారు. అయినా కూడా కార్యకర్తలు కావచ్చు, శ్రేణులు కావచ్చు, అసలు అక్కడ ఒక ప్రమాదం జరిగింది అన్న స్పృహ కూడా లేకుండా పూర్తిగా అసలు వాళ్ళ ఇష్టారాజ్యంగా ఎవరు ఏమైపోతే మాకెందుకు, ఎవరు కింద పడితే మాకెందుకు, ఎవరు చనిపోతే మాకెందుకు, మా నాయకుడు మేము అన్న ధోరణిలోనే ఉన్నారు. అసలు ప్రమాదం జరిగింది, వాహనం ముందుకు వెళ్ళటానికి కూడా మొరాయించింది. అక్కడ కరెక్ట్ ఆ టైర్ కింద తల అయితే పడటం వల్ల వాహనం కూడా ముందుకెళ్లేందుకు కొంత ఇబ్బంది పడింది. అలాంటి సమయంలో కూడా కనీసం వాహనం కింద ఎవరో పడ్డారు అన్న కనీస ఆలోచన కూడా లేకుండా అటు వైకాపా అప్పటికి స్థానికులు పెద్ద ఎత్తున అరుస్తూ ఉన్నారు, పడ్డారు, వాహనం కింద ఎవరో పడ్డారు, ఎవరో పడ్డారని సైగలు చేస్తున్నారు, అరుస్తున్నారు. అక్కడ వాహనం పైకెక్కి హడావుడి చేస్తున్న శ్రేణులు కింద దింపే ప్రయత్నము చేస్తున్నారు. అటు జగన్ కానీ ఇటు శ్రేణులు కానీ ఎవరు కూడా దీనికి స్పందించలేదు. వాళ్ళ ఏదైతే ఆ హడావుడి ఉందో ఆ హడావుడిలో ఉన్నారు తప్పితే, బీభత్స వాతావరణంలో ఉన్నారు తప్పితే ఇక్కడ ప్రమాదం జరిగింది, ఒక వ్యక్తి ప్రాణాల మీదకి వచ్చిందన్న కనీస ఆలోచన అటు శ్రేణులకు కానీ ఇటు జగన్ కానీ లేకపోవటం అయితే ఈ వీడియోలో స్పష్టంగా కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఒక వ్యక్తి ప్రాణాన్ని వైకాపా శ్రేణుల యొక్క అత్యుత్సాహం బలి తీసుకుందని చెప్పొచ్చు. దీనిపై ఇప్పటికే నల్లపాడు పోలీసులు అయితే పూర్తి స్థాయి సమాచారం సేకరించారు. దీనికి సంబంధించి అతను ఎవరైతే మృతుడు ఉన్నాడో ఆ మృతుడి యొక్క చిన్న కొండపాడు గ్రామానికి వెళ్లి అక్కడ ఉన్న వైకాపా కార్యకర్తలను కూడా విచారించారు. వాళ్ళు అసలు ఆ రోజు ఏం జరిగింది, ఏంటి, అతను ఎలా వచ్చాడు, అతనితో పాటు ఎవరు వచ్చారు, ఆ రోజు వాహనం కింద పడింది ఆ సింగయ్యనా, ఆ వాహనం జగన్ దేనా, ఈ వివరాలన్నీ కూడా నల్లపాడు పోలీస్ స్టేషన్ అయితే చాలా ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించి అవన్నీ కూడా నమోదు చేసుకున్నారు. ఇవన్నీ నమోదు చేసుకున్న నేపథ్యంలోనే వాళ్ళు ఒక పూర్తి స్థాయి సమాచారంతో పడింది జగన్ వాహనం కిందనే, అతని వల్ల ఆ వాహనం కింద పట్టడం వల్లే అతను చనిపోయాడు అని స్పష్టం స్పష్టంగా వాళ్ళకి ఆధారాలన్నీ కూడా స్పష్టంగా ఉన్న తర్వాత మాత్రమే వాళ్ళు ఈ యొక్క సమాచారాన్ని ఉన్నతాధికారులు చేరవేశారు. అయితే ఇప్పుడు ఉన్నతాధికారులు ఏం చర్యలు తీసుకుంటారన్న దాని మీద కూడా సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొని ఉంది. ఇదే నేపథ్యంలో అటు దారి పొడుగుతూ అటు గుంటూరులోనే కాదు, ఆ సత్తెనపల్లిలో కూడా మరొక యువకుడు ప్రాణాలు కోల్పోయాడు. ఇలా ప్రతి చోట కూడా గుంటూరు నుంచి పల్నాడు జిల్లా రెంటపల్లి వెళ్లే వరకు కూడా వైకాపా శ్రేణులు తమ బల ప్రదర్శన చేసే దానికి ఈ ర్యాలీని ఇది ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకున్నారని కూడా అటు అన్ని అన్ని వర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తాయి. ఆ నేపథ్యంలోనే అటు పల్నాడు జిల్లా పోలీసులు కావచ్చు, ఇటు గుంటూరు జిల్లా పోలీసులు కావచ్చు, ఈ యొక్క జగన్ పర్యటన నేపథ్యంలో చోటు చేసుకున్న ఘటనల మీద అయితే పూర్తి స్థాయిలో దృష్టి సారించారు. ఎక్కడికక్కడ కేసులు నమోదు చేస్తున్నారు. ఇప్పటికే అటు సత్తెనపల్లి గ్రామీణ పోలీస్ స్టేషన్ లో కేసులు నమోదై ఉన్నాయి. అదేవిధంగా తాజాగా గుంటూరు నగరంలో ఉన్న పాత గుంటూరు, అదేవిధంగా నల్లపాడు పోలీస్ స్టేషన్ లో కూడా మళ్ళీ అంబటి రాంబాబు స్థానిక వైకాపా నేతల మీద కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే వైకాపా నాయకులు శ్రేణుల మీద కంటే కూడా ఇప్పుడు ప్రధానంగా ఈ సింగయ్య మృతికి ఏకంగా సీఎం మాజీ సీఎం జగన్ పర్యటిస్తున్న వాహనమే, అతని స్వయంగా ఉన్న వాహనమే ప్రమాదానికి కారణం కావడము, ఆ యొక్క ప్రమాదంలో అతను చనిపోవడం అనేది అయితే పెద్ద ఎత్తున అంటే చర్చనీయాంశమైంది. ఈ నేపథ్యంలో పోలీసు అధికారులు ఏ విధంగా చర్యలు తీసుకుంటారు, ఏ విధంగా ముందుకెళ్తారు దాని మీద అయితే సర్వత్రా ఉత్కంఠ నెలకొని ఉంది. షాహీన్.
రైట్, ధన్యవాదాలు వీరాంజనేయులు.